kothimeera tomato pachadi చేసి చూపిస్తానండి. ఇదిగో దీనికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. ఈ టమాటాలు, కొత్తిమీర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో కొత్తిమీర ఇవి. ఇదిగోండి దానికి కావాల్సిన పచ్చిమిర్చి, చింతపండు, ఇంకా వెల్లుల్లిపాయ జీలకర్ర ఎలాగో వేస్తాం కదా. మీకు ఎలా చేయాలో ఏంటో అన్నీ వివరించి మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి మిరపకాయలు చక్కగా ఈ రకంగా ముక్కలు చేయాలి. ముక్కలు చేసి చక్కగా వేపాలి, లేకపోతే పేలిపోతాయి అన్నమాట. ఈ విధంగా చక్కగా వేపుకోవాలి. ఇదిగోండి చూసారుగా, ఇదిగోండి ఈ రకంగా చక్కగా వేపుకోవాలి. ఘాట్లు పెట్టాలన్నమాట. చాకుతో అదిగో అలా నొక్కి అదిగో అలా ఘాట్లు పెట్టుకుంటే ఇది అవుద్ది, లేకపోతే పేలిపోతాయి. చూసాం కదండి, ఇవి అయిపోయినాయి కదా, తీసేద్దాము. ఈ చక్కగా ఏగిపోయినాయి. ఈ రకంగా వేపుకోవాలి. ఇవి చూసారుగా కొత్తిమీర టమాటా పచ్చడి అనమాట. అదిగో చక్కగా ఈ రకంగా వేపుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. ఓకే, ఇప్పుడు అవి తీసేసాం కదా. ఇగోండి, ఇగో కొత్తిమీర టమాటా అనమాట. ఇప్పుడు ఇవి వేసేద్దాం. చక్కగా మగ్గిపోద్ది. చిన్న మంట మీద మగ్గనిండి, పెద్ద మంట మీద కాదు. చక్క చిన్న మంట మీద మగ్గనిచ్చాలి. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి కొత్తిమీర టమాటాకి మిరపకాయలు ఇదిగో మిక్సీలో వేస్తున్నాను. వేసాం కదా. ఇప్పుడు మనం చింతపండు వేద్దామండి. ఇదిగోండి నానబెట్టేసాను ఆల్రెడీ. వేసాం కదా, ఉప్పు వేస్తున్నానండి. ఇందులోనే నలిగిపోవాలి కదా, జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా వేసేస్తున్నాను. ముందర చక్కగా ఈ ఆడేస్తానండి, తర్వాత మీకు కొత్తిమీర టమాటా వేద్దాము. ముందర ఇది మెత్తగా నలగాలి కదా. ఓకే, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఈ రకంగా చక్కగా కచ్చబిచ్చగా ఆడుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి టమాటా కొత్తిమీరది మనం చక్కగా వేసి ఒక తిప్పి తిప్పేయాలి. మెత్తగా ఆడాలండి. ఇప్పుడు మిక్సీ పెట్టేస్తాను, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి పచ్చడి చక్కగా ఈ రకంగా ఆడేసాం కదా. ఇదిగో ఈ విధంగా చక్కగా మెత్తగా ఆడుకోవాలి. అన్నీ నలుగుతాయి కదా చక్కగా. మీకు అన్నీ వివరించి నేను చూపించాను కదా. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేయాలంటే ఈ చక్కగా ఉల్లిపాయలు కోసి మనం ఇగోండి చూసారా, ఇలా దీంట్లో చక్కగా ఊరబెట్టేస్తే దాంట్లో ఊరతాయి అన్నమాట ఉల్లిపాయ. ఇదిగోండి ఈ రకంగా ఈ విధంగా చక్కగా ఇలా చక్కగా ఊరుతుంది అన్నమాట ఉల్లిపాయ మనం దాంట్లోకి ఇది చేస్తే. ఓకే, మీరు కూడా ఆ రకంగా చేసుకోండి. చూసారుగా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. kothimeera tomato pachadi ఈ రకంగా మీరు కూడా చేసుకోండి. ఓకే.